దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుతున్నాం.
తండ్రి మృతులను ఎలాగు లేపి
తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించెనో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
బ్రతికించునో అలాగే కుమారుడను తనకిష్టం వచ్చిన వారిని బ్రతికించును. తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుణ్ణి ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు.
కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. చాలు.
నా.
Praise the lord, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య సందేశంలోనికి వెళ్ళిపోదాం. ఎవరు కూడా మీరు బయట అల్లరి చేయొద్దండి, మాట్లాడొద్దండి. నిశ్శబ్దంగా వాక్యం విందాం. పిల్లల్ని ఆధీనంలో ఉంచుకుందాం. వాక్య సందేశము మరి ఇది మనకే కాదు, ప్రపంచ మానవాళికి మరి యూట్యూబ్లలో కూడా వింటారు ఈ వాక్యం. జాగ్రత్తగా మనం మసులుకోవాలని దేవుని పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరి సమయంలో నీ పరిశుద్ధాత్మ నాలోను ఉండి నీ వెళ్ళ నేను స్వరము ద్వారా మాట్లాడండి. ప్రతి పాపము నుంచి, ప్రతి బంధకాల నుంచి, ప్రతి చీకటి కార్యాల నుంచి విడిపించండి. నువ్వు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువుడు, మన రక్షకుడు, మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో మీ అందరికీ కూడా నా శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నానమ్మా. అందరు బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక.
మన అంశం ఏమిటంటే, ఉగ్రత దినము నుండి ఎవరు తప్పిస్తారు, ఎవరెవరు తప్పించుకుంటారు? మన అంశం పేరు చెప్పండి. ఉగ్రత దినము నుండి ఎవరు తప్పిస్తారు, ఎవరెవరు తప్పించుకుంటారు? 1, 2, ఒకటో భాగము, రెండో భాగము. ఒకటో భాగంలో 5 అంశాలు ఉంటాయి, రెండో భాగంలో 5 అంశాలు ఉంటాయి. ఒకటో భాగాన్ని మనం ధ్యానించబోచున్నాం. ఒకటో భాగంలో ఒకటో అంశాన్ని మనం ధ్యానించబోచున్నాం. చదువుకున్న లేఖన భాగము మరొకసారి మనం చదువుదాం జాగ్రత్తగా. తండ్రి మృతులలోండి ఎలాగూ లేపి బ్రతికించెనో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, తండ్రి మృతులలో నుండి ఎలాగూ లేపి బ్రతికించెనో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికిస్తాడంట. యేసుక్రీస్తు ప్రభులవారు మరణించి సమాధి చేయబడి తిరిగి మృతులలో నుండి బ్రతికాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. మృతులలో నుండి ఆయన ఎలాగ బ్రతికించాడో తండ్రి, యేసుక్రీస్తు ప్రభులవారు కూడా మనల్ని మృతులలో నుండి బ్రతికిస్తాడు. అంటే యేసుక్రీస్తుకు ఎవరైతే ఇష్టలుగా ఉంటారో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. అలాగునే తండ్రి యేసుక్రీస్తుని ఎలాగైతే బ్రతికించాడో కుమారుడు కూడా కుమారునికి ఇష్టమైనటువంటి ప్రజలను బ్రతికిస్తాడు. కుమారునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో వారినే బ్రతికిస్తాడంట. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది కుమారుడిని నమ్మడం లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్షకుడని, విమోచకుడని, విడుదల కలగజేసిన వాడని, ఆయననే దేవుడని, ఆయననే పరలోకానికి తీసుకువెళ్తాడని చాలామంది నమ్మడం లేదు. ఒక ప్రవక్తగా, ఒక దేవుళ్ళలో ఒక దేవుడు ఈయన కూడా అని చాలామంది అపోహలో ఉన్నారు, ఇంకా నమ్మడం లేదు. తండ్రి కుమారుని ఎలాగ మృతులలో నుండి బ్రతికించాడో అలాగుననే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి వారు, ఆయనను ఇష్టపడినటువంటి వారిని ఆయన కూడా బ్రతికిస్తాడు. Praise Lord, hallelujah, hallelujah. ప్రేమైన దేవుని బిడ్డలారా, తప్పించువారు ఎవరు ఉన్నారు ఈ లోకంలో అంటే ఎవ్వరు లేరు ఈ లోకంలో. తప్పించేవారు ఎవరన్నా ఉన్నారా? ఉగ్రత దినము వచ్చినప్పుడు తప్పించేవారు ఎవరన్నా ఉన్నారమ్మా? ఉగ్రత, దేవుని ఉగ్రత మన దేశం మీదకి వచ్చినప్పుడు కానీ, మన రాష్ట్ర ప్రజల మీదకి వచ్చినప్పుడు కానీ, లేకుంటే మన మండలాల మీదకి వచ్చినప్పుడు, మన గ్రామం మీదకి వచ్చినప్పుడు, మన కుటుంబం మీదకి వచ్చినప్పుడు, మన జీవితం మీదకు దేవుని ఉగ్రత వచ్చినప్పుడు తప్పించే మనుషుడు, తప్పించే మనిషి ఎవరన్నా ఈ లోకంలో ఉన్నారా అంటే ఎవరు లేరు. మనిషే కాదు, దేవుళ్ళు అనబడిన వారు ఎవరు కూడా తప్పించలేరు. తప్పించేటువంటి వారు ఈ లోకంలో ఒకవేళ ప్రయత్నం చేయొచ్చు. నీకు ఒకవేళ భయంకరమైన మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు మంచి డాక్టర్లను చూసి నువ్వు ఎత్తుకొని పోయి ఆ రోగాన్ని తప్పించాలని, ఆ మరణాన్ని తప్పించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుని ఉగ్రత మన మీదకి వచ్చినప్పుడు ఎవరు తప్పించలేరు. దేవుని ఉగ్రత మన మీదకి వచ్చినప్పుడు ఎవరు కూడా తప్పించలేరు. తప్పించేటువంటి మనిషి కొరకు మనం ఈ లోకంలో తపన పడుతుంటాం, ఎతకలాడుతుంటాం. ఈ మరణకరమైన రోగము ఎవరు తప్పిస్తారు? ఏ హాస్పిటల్కి పోతే బాగవుతుంది? ఏ వైద్యుని దగ్గరికి వెళితే బాగవుతుంది? ఏ బంధువు దగ్గరికి వెళితే బాగవుతుంది? ఏ మంత్రగాని దగ్గరికి వెళితే బాగవుతుంది? ఏ తంత్రగాని దగ్గరికి వెళితే బాగవుతుంది? ఏ ధనవంతుని దగ్గరికి వెళితే బాగవుతుంది? ఏ రాజకీయవేత్త దగ్గరికి వెళితే బాగవుతుంది? ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో లేకుంటే ప్రధానో వాళ్ళంతా పెద్ద పెద్ద అధికారం ఉన్నటువంటి వారు ఏమైనా తప్పిస్తారేమో అనేటువంటి ఆలోచనలు మనకు కలగవచ్చు. కానీ ఏ మనుషుడు కూడా ఈ లోకంలో ఉగ్రత వచ్చినప్పుడు ఏ మనుషుడు తప్పించలేడు. ఎవరన్నా తప్పిస్తారా? తప్పించలేరు. నీ తల్లి, నీ కన్న తల్లి తప్పించలేదు, నీ కన్న తండ్రి తప్పించలేడు. ఈ లోకంలో ఎవ్వరు కూడా నిన్ను తప్పించలేరు. దేవుని ఉగ్రత నీ మీదికి నా మీదకి వచ్చినప్పుడు ఆ ఉగ్రత దినమందు ఎవ్వరు కూడా తప్పించలేరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
hallelujah, hallelujah, హల్లెలూయా.
ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఎవరున్నారో తప్పించే నాథుడు, తప్పించేటువంటి రక్షకుడు, తప్పించేటువంటి దేవుడు ఈ లోకములో ఎవరున్నారు అంటే ఆయననే మానవుడుగా, ఆయననే ఈ లోకములోనికి వచ్చినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord, హల్లెలూయా. ఆయనను నమ్ముకున్నటువంటి వారు, ఆయనను ఎరిగినటువంటి వారు, ఆయనను రక్షణ పొందుకున్నటువంటి వారు తప్పించబడతారు. ఉగ్రత దినమందు వాళ్ళు మాత్రమే తప్పించబడతారు, ఇంకా ఎవ్వరు కాదు. భయంకరమైనటువంటి కరోనా మన కళ్ళెదురుగానే, మన తరములోనే, మన కాలములోనే మన కళ్ళెదురుగా వచ్చింది. ఎంతోమందికి కరోనా వచ్చి దేవుని ఉగ్రత ప్రజల మీదకి వచ్చినప్పుడు ఎన్ని ప్రయత్నాలు ఎన్నో ప్రయత్నాలు చేసిండొచ్చు. ఎంతోమంది డాక్టర్ల కాడికి ఆ కరోనా వచ్చినటువంటి వ్యక్తిని ఎత్తుకొని ఎన్నో లక్షలు డబ్బులు, కోట్లు ఖర్చు పెట్టిండొచ్చు. కానీ ఆ ఉగ్రత తప్పించేటువంటి దినము ఎవ్వరు సాధ్యం కాదు. ఆ ఉగ్రత ప్రజల మీదకి వచ్చిందంటే ఏ గ్రామ ప్రజలు తప్పించుకోలేరు, ఏ దేశ ప్రజలు తప్పించుకోలేరు, ఏ కుటుంబస్తులు తప్పించుకోలేరు, ఏ వ్యక్తి కూడా తప్పించుకోలేడు. అది దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎవరు తప్పించుకుంటారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి వారే, ఆయనకి ఇష్టలైనటువంటి వారే, వాళ్ళు మాత్రమే తప్పించబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మరొకసారి జాగ్రత్తగా చదువుదాం. ఆ వాక్యము మనల్ని తప్పిస్తుందంట. చదువుదాం. యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 21వ వచనం జాగ్రత్తగా చదువుదాం మరొకసారి.
తండ్రి మృతులను ఎలాగు లేపి
తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించెనో అలాగే కుమారుడును
బ్రతికించునో, అలాగే కుమారుడు తనకిష్టం వచ్చిన వారిని
తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
బ్రతికించును.
యేసుక్రీస్తుకు ఇష్టము ఎవరైతే ఇష్టలుగా ఉన్నారో వాళ్ళనే బ్రతికిస్తాడంట యేసుక్రీస్తు. ఎవరినంటే ఎవరిని కాదు. అర్థమైందా మీకు? యేసుక్రీస్తు శత్రువులను ప్రేమించాడు కదండి అని మీరు అనుండవచ్చు. అవును, యేసుక్రీస్తు శత్రువులను ప్రేమించాడు. ఎప్పుడు? ఆయనను కొరడాలతో పొడిచినటువంటి వారిని, ఆయనను కొరడాలతో కొట్టినటువంటి వారిని, ఆయనను హింసించినటువంటి వారిని, ఆయనను ఎంటికలు పెరికినటువంటి వారిని, ఆయనను మొహం మీద ఉమ్మే వేసినటువంటి వారిని అందరినీ కూడా ఆయన ఏమన్నాడంటే, వీళ్ళు ఏమి చేయుచున్నారో వీళ్ళకి తెలియదు కనుక వీరిని క్షమించండి అన్నాడు. అప్పుడు క్షమించడానికి వచ్చాడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. మొదటిసారి ఎందుకు వచ్చాడని యేసు ప్రభు ఈ లోకంలోనికి? తప్పిపోయినటువంటి మానవులను, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన అది నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఆయన మొదటిసారి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆయన అందరినీ క్షమించడానికి వచ్చాడు. అందరినీ క్షమించాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు మరణించాడు, అందరి కొరకు ఆయన విమోచన క్రయధనం చెల్లించాడు, అందరినీ నీతిమంతులుగా తీర్చాడు. ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినంలో మృత్యుంజయుడై తిరిగి లేచాడు. గట్టిగా చప్పట్లు కూడా. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన తిరిగి లేచాడు. లేచినందుకే మనకు విమోచన వచ్చింది, రక్షణ వచ్చింది, పరలోకము మనకు, ఆ భాగ్యము మనకు దొరికింది. ఈ లోకములో మనుషులు ఎలాగున్నారంటే సిగ్గుమాలిన జనముగా ఉన్నారు. ఎలాగున్నారండి? సిగ్గుమాలిన జనమా. యేసు దేవుడు తిడతాడా ఎప్పుడన్నా అంటే, దేవుడు ఎప్పుడన్నా తిడతాడా? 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 తిట్టడమ్మా? తిట్టడా? ఒకసారి బైబిల్ తెరచండి. జెఫన్యా గ్రంథం, జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం అనుకుంటా, 18 చదవండి ఒకసారి. 2వ అధ్యాయము 18వ వచనం అనుకుంటా. 2వ అధ్యాయం జెఫన్యా.